లో నా ఫ్యాక్టరీ విజిట్ పోయినప్పుడు మా కుటుంబం అంతా వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఒక హోటల్లో దిగి ఆడ భోజనం చేసి సాయంకాలం పూట వెళ్తే మీ ఆ, చాలా పెద్ద ప్రభు ప్రభు అదే ఉన్నారు.
సత్యగోపన.
ఆయన ఎందుకు అక్కడ విజిట్కి వచ్చినట్టున్నారు. అప్పుడు టైం అయిపోయింది, మళ్ళీ రేపు రండి అన్నారు. సరే వస్తే ఆయన గ్రహించి రండి రండి అని చూపించారు. తర్వాత ఆయన నాకు బాగా పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత మంత్రాలయం ఫ్లడ్ వచ్చింది. తర్వాత ప్రభు గారికి నేనేం ఫోన్ చేయలేదు, ఆయనే నాకు ఫోన్ చేసి రెండు లారీల బస్తాల బియ్యం పంపించాడు పేదల పచ్చండి రెడ్డి గారు. అది తర్వాత నేను అక్కడ ఒకటి మీకు ల్యాండ్ ఇద్దాం ఒక రెండు ఎకరాలు నుంచి ఐదు ఎకరాలని రెండు వేల ఏడు ఎనిమిది మాట చూశాం. చూస్తే అప్పుడు మఠం వాళ్ళు పిలిచి ఇక్కడ రాఘవేంద్ర స్వామి యొక్క ఇది తగ్గుతుంది వద్దు అని చెప్పాను. అప్పుడు మళ్ళీ ప్రభుజీకి చెప్పాను, ప్రభుజీ ఇట్లా అంటున్నారు అని నా పరిస్థితి ఏం చెప్పాను. అప్పుడు ఎంత ల్యాండ్ వచ్చేసాడా, రెండు లక్షల రూపాయలు ఎకరం, ఊరికి రెండు కోట్ల ఎకరం. అది పరిస్థితి. ఆ, భవిష్యత్తులో ఎప్పుడు కూడా మేము సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఇంటి దగ్గర.
కరెక్ట్ సంవత్సరమైన రోజునే మీరు మా ఇంట్లోకి రావడము అదంతా కూడా ఆ దైవ సంకల్పంగా మేము భావిస్తున్నాము. నిజంగా చాలా సంతోషదాయకం. ముఖ్యంగా మా ఇల్లు ఈ హరినామ సంకీర్తనతో నిత్యము విలసిల్లుతుందంటే దానికి మా అమ్మగారి యొక్క ప్రార్థన, ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దయ, కృపా కటాక్షాలు ఉన్నాయని చెప్పి మేము నిండుగా భావిస్తున్నాం. మాకు చాలా సంతోషము. మీరంతా వచ్చి మా ఇంటిని పావనం చేస్తూ, మా ప్రాంతాన్నంతా కూడా పావనం చేస్తూ, ఇంకా ఇక్కడంతా కూడా బాగా మన ఈ యొక్క నామ స- సంకీర్తనాలు బాగా ప్రబలి మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలు అవ్వాలని చెప్పి సస్యశ్యామలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా సంతోషం. హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ. మేము ఇస్కాన్ నుంచి అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్. సో ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉంది. సో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది భక్తులకి, ఎంతోమంది యొక్క ప్రజలకు అందరికి కూడా కృష్ణ చైతన్యాన్ని ఇవ్వడం జరిగింది. సో ఇస్కాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, సో ఎవరైతే భగవంతుని ప్రేమను పొందాలనుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సంస్థ భగవంతుని ప్రేమను పంచుతుంది. ముఖ్యంగా ఏదో ఒక సమస్యకు పరిష్కారం అనేది ప్రతి ఒక్క చోట ఉంటుంది. కానీ ఇక్కడ భౌతిక సమస్య అంటే భౌతిక సమస్యకు పరిష్కారం ఆధ్యాత్మికమైన యొక్క మూలం. ఎందుకంటే మనం ఒక పెద్ద డోర్ ఉంటుంది, ఆ డోర్కి కేవలం ఒక చిన్న తాళం చెవితో సమాధానం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఏదైనా భౌతిక సమస్యకు మనకు విరుగుడు ఏంటి? సో ఈ యొక్క ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా మనం జీవనాన్ని సాగిస్తే ఈ యొక్క భౌతిక సమస్యలన్నింటి కూడా మనం దూరం అవుతాం. సో అందుకని ప్రపంచవ్యాప్తంగా సో ఈ యొక్క ఇస్కాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సో ప్రతి ఒక్కరికి కూడా భగవంతుని యొక్క ప్రేమను పంచడం, భగవంతుని యొక్క నామాన్ని మనం అందరికి కూడా ఇవ్వడం. సో ఈ యొక్క ముఖ్య ఇస్కాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇక్కడ కూడా ఈరోజు ఈ యొక్క ఆదోని పట్టణంలో సో మనం ఈరోజు ఓపెన్ ప్రారంభించడం జరిగింది. సో ఆదోని ప్రజలకు విజ్ఞప్తి ఏమిటంటే సో మీరు రండి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వామివారు ఉంటారు, దర్శించుకోండి. సో గౌర్నితాయి కృష్ణ బలరాం. సో మీరు ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయి, ప్రతి ఆదివారం కూడా ఈ యొక్క భగవద్గీత ఉపన్యాసం, కీర్తనసు, తర్వాత మంచి ప్రసాదం కూడా అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆదోని ప్రజలకు విజ్ఞప్తిగా నేను రిక్వెస్ట్ ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా మీరు రండి. సో ఈ యొక్క భగవంతుని యొక్క కృపని సాధి ప్రసాదం తీసుకొని భగవంతుని కృపకు మీరు ప్రసన్నం తీసుకున్నాను. హరే కృష్ణ, హరే కృష్ణ. నేను శ్రీ రూపానంద దాస్, ఇక్కడ ఈ ఈ యొక్క ఆదోనికి కో మేనేజర్గా పనిచేస్తున్నాను. సో నేను తిరుపతిలో ఉంటాను. సో ఆదివారం ఆదివారం కూడా ఇక్కడ ఉపన్యాసాలు జరుగుతూ ఉంటాయి.
ఎంతో మంది ఇల్లు ఉన్నాయి, ఎంతో హెల్ప్ చేయొచ్చు ఎవరొకరు. కానీ ఈ రోజు ఈయన హెల్ప్ చేసినాడంటే ఏదో ఒక సంబంధం ఉంది, కృష్ణ సంబంధం ఉంది, వాళ్ళ మదర్ ఏదో ఒక సంబంధం ఉంది, జపం చేస్తుంది కదా, ఆ జపం సంబంధం ఈ రోజు ఈయన ఇల్లు ఇచ్చినాడు సేవకి. అది ఒక స- ఒక ఏదో ఒకటి లింక్ ఉంటుంది.
అదే అదే అదే
భగవంతుడు ఏదో ఒకటి స- సహకరించాలంటే ఆ సేవకి ఏదో ఒక సంబంధం ఉండాలి.
వాళ్ళ అమ్మగారి సుకృతం దయ వలన ఈరోజు మాకు కీర్తన జరిగింది.
కాబట్టి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారు సుకృతి వల్ల ఈరోజు వారి వీరింట్లో
అది అక్షరాల సత్యం అది.
సత్యం.
హరినామ సంకీర్తన ట్వంటీ ఫోర్ హరినామ సంకీర్తన చేసిన మీరు ఎంతమంది ఆత్మ జ్ఞానం వినడానికి, భగవంతుని కథ వినడానికి స్వామి వచ్చి ఇక్కడ కొలువై ఉన్నారు. చూడు ఎంత కనిపిస్తుంది స్వామి ఈ ప్రపంచంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఈ ఇంట్లో ఉన్నాడు.
ఆ.